మనం ఇప్పుడు గోంగూర పచ్చడి చేస్తున్నాము. గోంగూర పచ్చడికి కావాల్సిన పదార్థాలు: ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు. తర్వాత పెద్ద ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. గోంగూర ముందుగా కొంచెం ధనియాలు వేసుకుందాం. కొంచెం వేపు, కొంచెం ధనియాలు వేసిన తర్వాత ఎండుమిర్చి, కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగానే వేసుకోవాలి ఆయిల్. ఇట్లా దోరగా వేగినాయి. వేగినాక తీసుకుందాం, పక్కకు తీసి పెట్టుకుందాం. ఇప్పుడు గోంగూర పెడదాం. గోంగూర నూనె వేసి కొంచెం వేయించుకుందాం. గోంగూర పచ్చడి ఎండుమిరకాయలతో చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది నూనె వేస్తాం. ఇలా మగ్గింది కదా, మగ్గిన తర్వాత ఇవ్వండి కొత్తిమీర, కరివేపాకు వేసేద్దాం. కొత్తిమీర, కరివేపాకు. ఇది ఇలా మగ్గేలోపు మనం ఎండుమిరగాయలు పట్టాం కదా, మిక్సీ పట్టుకుందాం. రోడ్ కాడికి పోతుంది, ఎండ బాగుంది, బయట ఉంది రోలు మాకు. ఇదిగోండి ఇట్లా మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి జీలకర్ర మిక్సీ పట్టుకుందాం. జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇదిగండి ఇట్లా ఎచ్చాపెచ్చగా పట్టేసా కారం. చూడండి ఎచ్చాపెచ్చగా ఇంతే పట్టాలి, మెత్తగా పట్టినా బాగోదు. ఇది కూడా ఏగిపోతుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత వేద్దాం. గోంగూర అండి, గోంగూర వేసేద్దాం. గోంగూర వేగిపోయింది, గోంగూర వేసేసా. ఇది మిక్సీ పడదాం ఒక టిప్పు. ఇవన్నీ పచ్చడి తాలింపు పెట్టుకుందాం.
అవి చటపటలాడేటప్పుడు కొంచెం జీలకర్ర వేద్దాం. జీలకర్ర వేసాం. వేగిపోయింది తిరగమాత, బాగా వేగి చూడండి, దోరగా వచ్చింది తిరగమాత. ఇంగు వేద్దాం. ఇదిగోండి, పిచ్చా పిచ్చగా పట్టుకున్న గోంగూర పచ్చడి. ఇదిగోండి. నేను ఉల్లిపాయలు మట్టికి పచ్చళ్ళు వేయనండి, విడిగా వేస్తాను. మనం నంచుకోవడానికి చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఉల్లిపాయలు వేసుకుందాం. అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. గోంగూర పచ్చడి తాలింపు అయిపోయింది, తీసి పెట్టేశానండి. దీనిలో అన్నం వేసుకొని ఈ పచ్చడిని, అబ్బా కాలిపోతుందండి. కాలిపోతుంది. ఇట్లా తింటే బా ఉప్పు కారం పర్ఫెక్ట్గా, ఉల్లిపాయ ముక్కలు సూపర్ ఉందండి. ఇలా ట్రై చేయండి, గోంగూర పచ్చడి అద్భుతంగా ఉంటుంది. కొంచెం ధనియాలు, జీలకర్ర, గోంగూర, బా ఎంత బాగుందండి పచ్చడి. చూడండి, తిందాం రండి.
Please like and subscribe, please support ఇవ్వండి. నాకేమో చెప్పడం రావడం లేదు, నేనేం పెద్ద చదువుకోలేదు.
ప్లీజ్ అండి, సపోర్ట్ ఇవ్వండి. Thank you.